వచ్చారట. వచ్చిన కోడలిద్దరు ఏమంటున్నారు?
ఒలే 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 అక్క.
నక్క నక్క
నక్కటగా నచ్చ.
నక్కలా ఉన్నావు బాబా. సారీ, కుక్కలా.
ఒలే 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 అక్క.
చెప్పయ్యాక చెల్లి.
మరది ఇదిగిదిగిదిగో.
ఏది?
చూసి అప్పుడే చాలా రోజులు అవుతుంది.
మరేనే బాబా.
నీకు నాకు రుణం అంతా ఉండిపోయింది ఇంకానే.
మరే నీకు గురువు గారికి చాలా రుణం ఉంది ఇంకానే.
ఇదిగిదిగో.
ఓయ్.
ఒలే ఒలే చెల్లి.
ఓయ్.
ఇదిగో.
ఏమే?
అలా చెరుగుడికి
దొరికిందా?
వెళ్దామా?
వెళ్దామా?
ఎక్కడ కూర్చుందాం?
ఇదేమేదో బాగుంది కదా.
చిచి చిచి బాబు, ఈ రేవద్దే బాబా.
ఏ?
ఆ రేవులో కడుక్కుంటారంట.
ఏంటది?
అవన్నీ సామాన్ ఉందట, అవన్నీ కడుగుతారు బాబా.
ఆవులకి ఎదురు కడతారా?
అవునే.
ఇదిగో ఇదిగో.
ఓయ్.
మరి ఆ పక్కనేమో?
మాట్లాడకండి.
ఆ పక్క రేవులోని బాబాయ్ కడుగుతాడే బాబా.
ఆ,
చేపలు తోముకున్నారు అది.
మరి
అమ్మా ఇదిగమ్మా అక్కయ్య గారు ఇదిగోండి. ఏ బాబు ఇది?
పాప బాధ
రాక రాక వచ్చారేమో తమ్ముడి పెళ్ళికి. కలుసుకో కలుసుకో కలుసుకున్నారేమో, కష్టకాలని మీ నలుగురే చెప్పేసుకున్నారమ్మో.
నలుగురికి నాలుగు మైకి ఇచ్చి చెప్పేసుకుంటారు. ఇదిగో చెల్లి.
అక్క.
ఇది ఏమో అనుకోకుండా పెట్టి.
ఆ కూకుందామే కూకుందాం.
అదే కూర్చోలేం కానీ నేను నడుము నొప్పి వచ్చేస్తుంది.
ఏమే పెద్ద ఆపరేషన్ చేయించుకున్నావా?
లేసే నా ప్రశ్న.
చిన్నదేనా?
ఇదిగో.
ఓయ్.
ఇదిగో ఇదిగో.
ఏమ్మా?
నీకు విషయం చెప్పనా?
ఏంటి?
మా ఆయన గారు ఉన్నారా?
అయ్యా లేడా?
ఉన్నాడా?
ఉన్నాడా?
ఆ.
అయ్య బాబు.
మా ఆయన గారు.
ఇదిగో ఎదురుగుండా కూర్చున్నాడమ్మా. సందగా నుంచి నీకోసం లోపలికి బయటికి లోపలికి బయటికి తెగ తిరిగేస్తున్నాడు. లోపల నేను వచ్చినప్పుడు తెగ నొక్కేస్తాను నిన్ను.
ఏయ్.
లోనుంటే లోన, బయట ఉంటే బయట.
తెగ నొక్కేస్తున్నాడండి.
నా ఇద్దరు ఫ్రెండ్షిప్ అంటే పాపం.
ఫ్రెండ్షిప్ అంటే ఫోటోలు తెగ నొక్కేస్తాడే బాబా.
ఇదిగిదిగా.
ఓయ్.
మా ఆయన గారు ఉన్నారా?
ఆ ఉన్నాడమ్మా.
అసలు మంచోడు కాదే బాబా.
ఏమి ఏం చేస్తాడే?
ఏం చేస్తాడా?
ఆ.
పొద్దున పొద్దున లేచి తాగొద్దు తాగొద్దు అంటే తెగ తాగెత్తున్నాడే బాబా.
లేచి. అంటే ఏం తాగుతాడే బాబా?
ఆ మందు దిక్కుమాల మందు.
ఏం మందు తాగుతాడా?
ఆ తాగేసి వచ్చేసి ఏం చేస్తున్నాడు అనుకున్నా?
ఏం చేస్తాడు?
ఇష్టం లేని కూర ఉండేనని తలుపు మొన పెట్టుకుని చేస్తున్నాడే బాబా.
ఆ. ఒలే ఒలే, మీ ఆయన తాగకుండా నిన్ను కొట్టకుండా ఉండాలంటే నా దగ్గర ఉండలు ఉన్నాయి, ఉండలు ఉన్నాయి.
ఆ. ఏం చేయాలి? ఏముండలో?
నా దగ్గరికి మీ మొగుడు ఒకసారి పంపించు.
ఏయ్!
మా ఆయన గారిని దగ్గర పంపితే ఏం చేస్తా?
అది కాదే బాబా, మీ ఆయన నా దగ్గరికి వచ్చాడు అనుకో, నా దగ్గర ఉండమందు ఉండమండు.
ఏంటది?
అదే ఉండమందే. ఆ ముందు ఓ కొండేసేవనుకో, ఉండమన్నా కూడా అంటాడు.
ఓ కొండేస్తే మరి రెండు వండేస్తే అదే కావాలి బాబు నాకుని,
జెండాపై కబరేజ్ అయిపోతాడు. అయ్యో బాబు,
ఇలా తిరుగుతాడు.
అదే కావాలి నాకుని.
అదే కావాలా? అయినా కానీ ఏ ఏముంది?
ఇది ఇదిగా మన మీ అమ్మగారు కనబడ్డారు, మా పిల్ల బాగుందని అడిగారు. నువ్వు గేటు ఇలాగ అయిపోయావు,
నేను మా అమ్మ మీద బ్యాంకెట్ వేసుకున్నానే బాబా.
లంగా పెట్టలేదు కదా మీ అమ్మకు బెంగ మాత్రం పెట్టుకుంటావులే.
మరే ఓయ్ ఓయ్, మా అమ్మగారు బాగానే ఉన్నారు కానీ మామూలుకి కాదే బాబా, మామూలుగా ఏగమ్మ కాదే బాబా.
ఇదిగా ఒలే ఒలే మీ అమ్మగారు బాగానే ఉన్నారు కానీ మీ అత్తగారికి అయ్యారు కప్పలా ఉందటి. ఏ
మా అత్తగారు ఏం చేస్తుందో తెలుసా?
ఏం చేస్తుంది?
పొద్దు పొద్దున్నే లేచిన తర్వాత నన్ను ఈ పూలు పని చెప్తుంది బాబు.
లేచిన తర్వాత
వాళ్ళిద్దరు కూడా అరే సరళగా కోడల్లా దిగుతారు.
అరే
సొమ్మెట్టుకో సొమ్మెట్టుకో దగ్గర అలా కూర్చుంది కదా.
ఇక్కడ కాదు కూర్చోది, అలా దూరం వెళ్ళు.
ఎత్తడి వాళ్ళిద్దరు కూడా నీరు పుంజుకున్నారు. కూర్చుని నీరు తీసుకుని ఎత్తని వాళ్ళిద్దరూ కూడా నాయన చెరువు కోటన్నానా ఇల్లుతున్నారు ఇల్లుతున్నారు
వచ్చి ఏమంటున్నారు?
ఏమంటున్నారా?
ఒలే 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 చెల్లి
ఒలే ఒలే అక్క,
మా ఏమంట కాడా
కన్నులు దిగిపోయింది మరి.
మరే
నక్క పిల్ల ఉన్నావు, సారీ నల్లమరిలో ఉన్నావులే.
తప్పేస్తారు మళ్ళీ ఒలే ఒలే చెల్లి, ఇది ఇదిగో నల్లగొండ నామాలున్నాయి.
ఒలే అక్క, మరేనే బాబా ఏ నీ బాడీ వాళ్ళు మొదలు పెట్టాడా?
నా బాండు బద్దలు కొట్టేశాడు.
అయ్యి బాబు నన్ను చేసాడమ్మా.
మా అత్తగారు అసలు మంచిది కాదే బాబా, కొబ్బరి పప్పు ఉండేస్తుంది నన్నే.
అయ్యి బాబు నిన్నేనా? అలే ఆ పేరవదేవంట, వాళ్ళ అమ్మగారంట.
ఇదిగిదిగో పేరమ్మదేవంట చాలా మంచిదంటే వెళ్దామా?
చెప్పద్దామా?
చెప్పొద్దాం.
నాకు తెలీదే, నాకు తెలీదు.
తెలుదా? నేనున్నాను కదా, నాకు ఈ గొప్పలన్నీ తెలుసు.
నీకు అన్నీ తెలుసు కదా. నా మొబైల్ ఉంటాడా?
బాగుంటుంది.
ఓకే వెళ్ళి చేద్దామండి. అయితే నాకు బాబు
అత్తయ్య ఏమనుకున్నావే అత్తయ్య?
బయటికి రావే మా కోడలారా, మీరు ఎలాంటి కోడళ్ళు, మీరెళ్ళండమ్మా, మీరెళ్ళండమ్మా.
అది బాబు. ఆ.
వెళ్ళేనే అత్తల్లో బుద్ధిగా ఉండు, మన బుద్ధిగా ఉండు. వెళ్ళండి కోడళ్ళ, మీరెళ్ళండమ్మా, మీరు.